హలో అండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే కేక్ని చేసుకుందాం. సో లేట్ ఎందుకు మరి, వచ్చేయండి. నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను కేక్ చేయడానికి. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ 2 తీసుకున్నాను. జీడిపప్పు, గోధుమ రవ్వ, పెరుగు, పాలు అండ్ దాంతోపాటు షుగరు, ఇలాచీ పౌడరు, ఆయిల్ తీసుకున్నాను. ముందుగా అయితే గోధుమ రవ్వని మిక్సీ పట్టుకున్నాను. ఈ గోధుమ రవ్వ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకున్నాను. దీంతో పాటు షుగర్ను కూడా తీసుకున్నాను. షుగర్ను కూడా ఫైన్ పౌడర్లా చేసుకొని అదే గిన్నెలో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోన హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తీసుకొని ముక్కలుగా విరుచుకొని అందులోనే పాలు, పెరుగు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టాక క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఈ క్రీమ్ని మనము ముందుగా పౌడర్ చేసుకున్న గోధుమ రవ్వ షుగర్లో అయితే వేసుకోవాలి.
ఇందులో కొద్దిగా బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు ఇలాచీ పౌడర్ని కొద్దిగా తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే వెనిలా ఎసెన్స్ లేదు, దాని బదులు ఇది వేసుకుంటున్నాను. సో మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ అంతా కరిగిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగిపోయింది కదా, ఇంకా ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. మనకి బ్యాటర్ అనేది థిక్గా అనిపిస్తే కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోనే నేను జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బేకింగ్ కోసం ఒక గిన్నె తీసుకున్నాను. అందులో కొద్దిగా నెయ్యి వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. మీ కాడ నెయ్యి లేకపోతే బటర్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి స్ప్రెడ్ చేశాక కొద్దిగా మైదా పిండి వేసుకొని గిన్నె మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. మనకి ఎక్కడ కూడా కేక్ బేక్ అయ్యాక అంటకుండా ఉండడానికి. బ్యాటర్ వేసుకున్నాక ఎక్కడ కూడా బబుల్స్ లేకుండా చూసుకోవాలి. ఇంకా స్టవ్ పైన బేక్ చేసుకోవడమే. సో నేనైతే ఒక 30 మినిట్స్ పాటు స్టవ్ పై ఉంచుకున్నాను. ఇలా చాకుతో పొడిచినప్పుడు మనకి పచ్చి అనేది లేకుండా చక్కగా బేక్ చేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. మనం తీసేటప్పుడు మనం వేసిన జీడిపప్పులన్నీ పైకి వచ్చేసాయి. చూసారా, ఎక్కడ కూడా అడుగు అంటుకోకుండా చక్కగా వచ్చేసింది కేక్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కేక్ కావాలనుకుంటే సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం సింపుల్గా కేక్ని ఇలా చేసుకోవచ్చు.